Hi everyone, welcome back my channel Smiley World. చుక్క కూరతో చట్నీ చేసుకుందాం. దానికోసం కాడలు వేరుగా, లీవ్స్ వేరుగా చేసుకోవాలి. దీనికోసం మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం ఇంగువ అయితే వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని తీసేసిన తర్వాత ఒక నాలుగు టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసుకొని టమాటా బాగా స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయల మిశ్రమంలో కొంచెం సాల్ట్ వేసుకొని మనం దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాలు స్మాష్ అయిన తర్వాత ఆ కాడలను అయితే ముందుగా వేసుకొని పసుపు వేసుకొని కొంచెం స్మాష్ అయిన తర్వాత మాత్రమే మనం చుక్కకూరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులోకి ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది వన్ ఆర్ టూ డేస్లో తినేటట్టయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోండి. కొంచెం నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా మనం ఇందులోకి వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఈ మిర్చి మిశ్రమాన్ని అయితే నేను కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకొని మనం ఆ పౌడర్ని అంతా ఈ పప్పు గుత్తితో మొత్తం ఈవెన్గా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం దంచినట్టుగా చేసుకోవాలి. రోలు లేకుండా రోటి పచ్చడి రెడీ. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.